కనీస వసతులు కల్పించాలని ధర్నా చేపట్టారు అపార్ట్మెంట్లో అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని నమ్మించి బిల్డర్స్ మోసం చేశారని వాపోయారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మీర్ హౌసింగ్ బోర్డులో గల మోడీ బిల్డర్స్ మోసం చేశారంటూ కాప్రా సర్కిల్ పరిధిలోని గుల్మోహర్ రెసిడెన్సీ వాసులు ఆందోళన బాట పట్టారు నెలల తరబడి సరైన వసతులు లేక నానా ఇబ్బందులకు గురవుతున్న బిల్డర్స్ పట్టించుకోవడం లేదని గుల్మోహర్ రెసిడెన్సీ ఎదుట ప్లకార్డులు చేతపట్టి ధర్నా నిర్వహించారు గేటెడ్ కమ్యూనిటీ అని అన్ని హంగులంటూ ఆర్భాటపు ప్రకటనలు చూసి ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే ఉందని బాధితులు వాపోతున్నారు మొత్తం ఎనిమిది బ్లాకులకు కలిసి ఏడు బోర్లు ఉన్నాయని మంచిరా వాటర్ పార్కింగ్ సౌకర్యాలు లిఫ్టు వసతి కల్పిస్తామని చెప్పిన బిల్డర్ కేవలం ఒకే బోరుతో అన్ని బ్లాకులకు చాలీ చాలని నీటితో విద్యుత్ పార్కింగ్ సమస్యలతో సతమతం అవుతున్నామని చెప్తున్నారు ఇదేమని ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని వాపోతున్నారు ఎన్నో ఆశలతో కల నెరవేర్చుకున్నామనే ఆనందం లేకుండా పోతుందని రిటైర్మెంట్ తో వచ్చిన డబ్బులతో ఇక్కడ ఫ్లాట్ కొనుగోలు చేసి ఇబ్బందులు పడుతున్నామంటూ వాపోయారు ఇక్కడ రెసిడెన్సీలో ఎనిమిది బ్లాకుల్లో మూడు వందల నలభై ఫ్లాట్లు ఉండగా ప్రస్తుతం రెండు వందల ఇరవై ఐదు ఫ్లాట్లలో యాజమానులు నానా ఇక్కట్లకు గురవుతున్నారని బాధితులు చెప్తున్నారు సత్వరమే తమకు న్యాయం చేయాలని కోరారు సంవత్సరాలుగా నేను ఇక్కడ నివసిస్తున్నాను మేము ఎంతైతే బిల్డర్ చెప్పిన ప్రైస్కి కొన్నామో కొన్న తర్వాత మనకి ప్రాపర్గా అన్నీ కన్స్ట్రక్ట్ చేయకుండానే మన దగ్గర నుంచి సిక్స్ మంత్స్ మెయింటెనెన్స్ అనేది వసూలు చేయడం జరిగింది దానికి కూడా అంగీకరించి మేము అందరం ఇందులో పొసెషన్ తీసుకొని ఉంటున్నాము బట్ మేము అడిగి మేము దానిలో ఒకటే ఏంటంటే మాకు ఏవేవైతే ఇస్తా అని చెప్పి వాగ్దానాలు చేశారో మనం ఫ్లాట్ కొనే ప పర్చేస్ చేసేటప్పుడు అవన్నీ అవి అందులో ఉన్న పాయింట్స్ అన్నీ ఏవి మనకి ఫుల్ఫిల్ చేయలేదు ఏ ఒక్కటి కూడా ప్రాపర్గా పర్మనెంట్ బేసిస్ పైన కంప్లీట్ చేసిన దాఖలాలు లేవు సో మాతో పాటు ఇప్పుడు మీరు వచ్చే మేము రోడ్డు మీదకి వచ్చామంటే మా దుస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోగలరు మేము అన్ని విధాలుగా ప్రయత్నించి లాస్ట్కి మిమ్మల్ని ఎంచుకున్నాం త్రూ మీడియా ద్వారా వెళ్తే వాళ్ళకి చలనం ఉండాలి బయట కొనే వాళ్ళకు కూడా ఒక కంటి దు చర్యలుగా వీళ్ళు పై పైన పనులు చేస్తున్నారే తప్పితే రియల్గా ఫోకస్డ్గా ఏం లేరు వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గర నుంచి తీసుకోవాల్సిన డబ్బులు ప్రతి ఒక్క రూపాయి తీసుకున్నారు ప్రతి ఒక్క రూపాయి తీసుకున్నారు ప్రతి ఇంటి నుంచి ఇరవై నాలుగు వేలు అదనపుగా కన మంజిరా వాటర్ కనెక్షన్ అని చెప్పి తీసుకున్నారు ఏడు బో ఏడు బోర్లు ప్రామిస్ చేశారు మాకు వాగ్దానం చేశారు కొనేటప్పుడు ఏడు బోర్లు ఉన్నాయి ఏడు వర్కింగ్లో ఉన్నాయని ఇప్పుడు వాస్తవంగా మీరు చూసినట్లయితే ఒకటే బోర్ పనిచేస్తుంది అది కూడా గంట గంట ఎక్కువ పనిచేయదు నెక్స్ట్ వచ్చేసి పవర్ పవర్ పోయినప్పుడు డైలీ పవర్ ఫ్లక్చుయేషన్స్ వారంలో రెండు మూడు రోజులు ఎప్పుడు పవర్ పోతుందో తెలీదు పోయిన పవర్ తర్వాత జనరేటర్ బ్యాకప్ ఉంది అని చెప్పారు బ్యాకప్ ఉంది బట్ అందులో బ్యాటరీస్ లేవు సో టైంకి అది పని చేయదు నెక్స్ట్ లిఫ్ట్స్ మూడు లిఫ్ట్స్ అని చెప్పేసి రెండే కట్టాడు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తే తెలిసింది ఏంటంటే మూడో దాన్ని అసలు కట్టనే కట్టలేదు సో వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వరు అని చెప్పేసి భయంతో మళ్ళీ దాన్ని కూలగొట్టడం జరిగింది మూడో లిఫ్ట్ పెట్టారు బట్ అది ఆపరేషన్లో లేదు నడవదు అది ఓన్లీ వెరిఫికేషన్ వాళ్ళ అప్రూవల్స్ క్లియరెన్సెస్ కోసం వాటి పెట్టుకున్నారు థర్డ్ థింగ్ లిఫ్ట్స్ లిఫ్ట్స్ పని చేయవు ఏ లిఫ్ట్లో వెళ్తే గ్యారంటీ లేదు మనం కింది నుంచి పైకి చేరుకోగలుగుతామని థర్డ్ థింగ్ వచ్చేసి సెక్యూరిటీ సెక్యూరిటీ అని చెప్పారు కానీ ఒక దగ్గరే ఉంటారు వాళ్ళు మొత్తం రౌండ్స్ వేయరు ప్రాపర్ సెక్యూరిటీ లేదు థర్డ్ నెక్స్ట్ వచ్చేసి పార్కింగ్ డెసిగ్నేటెడ్ పార్కింగ్ ఈచ్ట్కి ఒకటి అని చెప్పారు ఆ ఒకటి కూడా ప్రాపర్గా పెట్టుకునే విధంగా లేదు వర్షం పడింది అంటే వర్షం నీళ్ళు అని చెప్పి పార్కింగ్లోకి వస్తాయి డ్రైనేజ్ వాటర్ పార్కింగ్లోకి వస్తాయి డ్రైనేజ్ వాటర్ రోడ్ పైన ఉంటాయి మనకి కావాల్సిన వాటరు వాష్రూమ్స్లో రావు వంట రూమ్లో రావు తాగడానికి నీళ్లు రావు ఆర్ఓ వాటర్ అని చెప్పి ప్రామిస్ చేశారు ఆర్ఓ వాటర్ సెటప్ చేయలేదు నెక్స్ట్ త్రీ లిఫ్ట్స్ అన్నారు త్రీ లిఫ్ట్స్ ఆపరేషన్ లేవు సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయని చెప్పారు పెట్టలేదు అండ్ ఇంకోటి మనకి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మంచినీటి సమస్య అదనపు కనెక్షన్ తీసుకుంటాము మీకు వాటర్కి ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పారు మంజీరాది ఇప్పుడు దానికి డబ్బులు కూడా తీసుకున్నారు మేము ఇచ్చాము ఇప్పుడు ఏంటంటే మోడీకి ఇప్పుడు అగేన్స్ట్గా మేము నలుగురు ఐదుగురు కలిసామనుకోండి వాడు ఇమీడియట్గా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం నోటీసులు పంపించడము మీరు మెయింటెనెన్స్ కట్టలేదు దాని దానివల్ల మేము ఇది కట్ చేస్తున్నాము అది కట్ చేస్తున్నాము అని మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి మేము అన్ని విధాలుగా ప్రయత్నించాము వాళ్ళని రీచ్ అవ్వడానికి వెళ్ళాము వాళ్ళు పిలిచిన చోటుకి వెళ్ళాము వాళ్ళు చెప్పింది విన్నాము వాళ్ళు టైం ఇచ్చారు ఆగాము బట్ ఏది ప్రాపర్గా మాత్రం వాళ్ళు చెప్పిన ప్రామిసెస్ వాగ్దానాలు ఏవి నెరవేర్చలేదు ఇక్కడ నివసించడానికి ఎటువంటి ఎటు ఎటు విధంగా కానీ ఉండడానికి సౌకర్యంగా లేదు మేము ఇన్ని లక్షలు కోట్లు కష్టపడి జాబ్ చేసి సంపాదించుకునేవి అన్నీ ఈఎంఐలు కడుతూ వీళ్ళకి మెయింటెనెన్స్ కడుతూ బట్ అరకూర సౌకర్యాలతో నివసిస్తున్నాము ఇక్కడ నక్కలు పాములు కుక్కలు అన్ని అన్ని అన్నీ ప్రాణులు ఉన్నాయి మా తప్ప బయట జంతువులన్నీ మంచిగా నివసించగలుగుతున్నాయి ఒక మనుషులు తప్ప అయింది సో మేము మేము మీ ద్వారా మీ ద్వారా వాళ్ళకి తెలియజేయడం ఏమనగా జస్ట్ వాళ్ళు మోడీ మేనేజ్మెంట్ అనేది వచ్చి రెసిడెంట్స్తో మాట్లాడమనండి ఇక్కడ మేము మా మేము చేసిన ప్రాబ్లమ్స్ మాట్లాడమనండి మేము ఎప్పుడూ చెప్పలేదు ఇప్పుడు కూడా చెప్తున్నాం మీ ముఖంగా మెయింటెనెన్స్ ఆపడానికి మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అందరూ అందరూ మెయింటెనెన్స్ కట్టారు కట్టారు మాకు ఇస్తా అన్న ప్రామిసెస్ మీరు నెరవేర్చండి మా ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయండి మేము ఇంకా ఎక్కువ ఎక్కువ టైం ఆగదలుచుకోలేదు అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ पूरे रेजिडेंट्स गुलमोहर रेजिडेंसी जो मलापुर मौलाली में है तो यहाँ पर हमारे मेन इश्यूज जो हैं हमने हाईलाइट किए हैं प्रॉपरली हम लोग दो साल से कुछ लोग दो साल कुछ लोग एक साल से यहाँ पर रह रहे हैं और मेन प्रॉब्लम्स क्या है कि प्रॉपर जो बेसिक अम्यूनिटीज़ हैं हम लोग कुछ एक्स्ट्रा डिमांड नहीं कर रहे हैं बेसिक अम्यूनिटीज़ जैसे हम लोग को जो प्रॉमिस किया था एक ब्रोशर में बिल्डर ने जो प्रॉमिस किया था वो सब चीज़ें हमको प्रोवाइड हुई हैं या नहीं है और वो सब चीज़ें उसमें से बहुत ही कम चीज़ हमको इस वक्त प्रोवाइडेड है इवन जो अम्यूनिटीज़ है वो बहुत लेट हमें मिली जो भी हमें छोटा छोट छोड़ थोड़ी बहुत मिली है वो भी बहुत लेट मिली और उसके बाद आज हम लोग देख रहे हैं कि डेली वाटर इशूज़ है डेली कुछ पावर बैकअप्स के इशूज़ है डेली डॉग्स कितने सारे हैं अंदर बच्चे खेलते हैं उन पर अटैक कर रहे हैं मेरे खुद बच्चे पे डॉग्स ने अटैक किया कितने बार और स्नैक्स हैं और सिक्योरिटी बिल्कुल भी सिर्फ सिक्योरिटी सिर्फ एक पर्टिकुलर एरिया में है जैसे मैडम ने बताया पीछे कुछ भी नहीं है और बहुत सारे इश्यूज़ हैं वॉल की हाइट बहुत कम है उसके बाद हमारे जो बेसिक कंपाउंड वॉल का हाइट बहुत कम है हम लोग लेबर लोग को कितनी बार देखते हैं हम लोग जंप मार मार के आ रहे हैं तो दूसरे लोग भी आ सकते हैं बाहर से मेन रोड का एक्सेस है हम लोग ये सब चीज़ें बहुत बार हाईलाइट कर चुके हैं हम लोगों ने ट्राई किया कॉन्टैक्ट करने का बिल्डर को बात भी किया हाँ उन्होंने हमारी बात सुनी भी एक बार लेकिन कुछ एक्शंस नहीं हुआ वो एक्शंस नहीं होने की वजह से आज हम लोग यहाँ जमा है क्योंकि हम लोग सब बहुत पेन में है क्योंकि हम लोग का हार्ड एंड मनी हम लोग सब मिडिल क्लास लोग हैं हम लोग बहुत मेहनत से पैसा अपना कमा रहे हैं और इन लोग को हम लोग ने ट्रस्ट करके बिल्डर को दिया है और मोदी बिल्डर का ब्रांड भी इतना अच्छा नाम भी है तो हम लोगों ने इतना भी ट्रस्ट भी किया है देखिए मैडम भी बोल रहे हैं नाम सुन के हम लोगों ने इतना ट्रस्ट किया है हम चाहते हैं कि बिल्डर उस ट्रस्ट को मेंटेन करे और उस ट्रस्ट के हिसाब से हमें दे हमारी जो भी प्रॉमिस चीजें हैं वो हमें मिले और डेली लाइफ में जैसे गारबेज पिकअप है आप देखिए कितना गारबेज आप यहाँ पर राउंड मार के देख लीजिए कितना गंदा है कचरा पड़ा रहता रहता है उसके बाद गारबेज कलेक्शन डेली भी नहीं हो रहा हाउस कीपिंग प्रॉपर होना चाहिए पानी का प्रॉपर सप्लाई हो ड्रेनेज सिस्टम प्रॉपर नहीं है क्लीनिंग प्रॉपर नहीं है टैंक क्लीनिंग नहीं है बेसिक इश्यूज है कुछ भी हम ये नहीं बोल रहे कि हमें एक एक्स्ट्रा बिल्डिंग बना के दे दो या हमको कुछ और यहाँ पर एक्स्ट्रा गार्डन बना के दे दो हम लोग सिर्फ यही बोल रहे हैं कि जो हमको प्रॉमिस किया है, है वो दे दो और हमारा डेली लाइफ जो हम लोग फैमिली वाले सब लोग हैं बच्चे हैं बूढ़े हैं कुछ पेशेंट्स हैं है दो आए दिन पावर बैकअप नहीं रहता है लिफ्ट खराब हो जाता है लिफ्ट में मेरे सामने एक एक घंटा लोग लिफ्ट के अंदर अटके रहे हैं कल को किसी को लिफ्ट के अंदर हार्ट अटैक आ गया तो कौन जवाबदार देगा जवाबदारी देगा इसका बुढ़े लोग लिफ्ट के अंदर अटक जाते हैं व्हील चेयर पे पेशेंट्स हैं वो लोग नीचे खड़े रहते हैं ऊपर नहीं जा पाते बिकॉज ऑफ़ पावर बैकअप और ऐसे नहीं कि ये हम पहली बार बोल रहे हैं हमने कई बार ये हाईलाइट किया कि ये सब बेसिक इश्यूज है पकुंडा मेरे दिन लो पेटालनी वी आर ऑल क्रेविंग फॉर दैट ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు దోస్ ఆర్ ద प्रॉब्लम्स व्हाट वी आर ఫేసింగ్ బీయింగ్ ఎ రిటైర్డ్ ఎంప్లాయ్ నా సేవింగ్స్ అన్ని దీనిలో పెట్టుకొని నేను ఇక్కడికొచ్చాను అండ్ మై డాటర్ ఇస్ నాట్ హియర్ షీస్ 썸వేర్ ఇన్ యుఎస్ షీ ఇస్ ఆల్సో ఫీలింగ్ అ లట్ ఎందుకంటే దిస్ ఇస్ నాట్ ఫెయిర్ ఏమన్నా అంటే ఒక్కళ్ళు రావాలి ఇద్దరు అంటారు వాళ్ళు చేంబర్లో ఐదు ఆరు మంది కూర్చుంటారు వీ హ నో వాయిస్ టు రేస్ ఎట్ ఆల్ సో దిష్ షుడ్ బి టేకెన్ ఇన్ పాయింట్ అండ్ దెన్ ప్లీజ్ ఫైట్ ఫర్ ద రైట్ అనే దీంతో మేము వస్తున్నాం కానీ నథింగ్ అగేన్స్ట్ ది మేనేజ్మెంట్ ఆర్ ఎనీథింగ్ వీ వాంట్ ద రైట్ వీ వాంట్ ఇప్పుడు ఇది పెట్టా కదండి ఆర్ ఫ్యూచర్ ఈజ్ అన్సెక్యూర్ అండ్ ఇంకొకటి ఏంటి వీ వాంట్ జస్టిస్ అండ్ ఇంకొకటి ఏంటి క్లారిటీ ఆన్ స్పెండింగ్ వట్ ఐ హెస్ట్ వేరు ఇో క్లారిటీ ఆన్ దట్ ప్లీజ్ లుక్ ఇంటూ దీస్ పాయింట్స్ అండ్ డూ ద బెస్ట్ థ్యాంక్స్ వన్స్ గేమ్ థ్యాంక్ యూ ఉన్న టూ హండ్రెడ్ ప్లస్ రెసిడెంట్స్కే వాళ్ళు ప్రాపర్ ఎమ్మినిటీస్ ఏమి ఇవ్వట్లేదు అండ్ మేము కొనేటప్పుడు ఏదైతే చెప్పారో అందులో జీరో పర్సెంట్ వాళ్ళు ఏమీ ఇవ్వలేదు మాకు ఓకే అండ్ కన్స్ట్రక్షన్ చూస్తే కనుక మీరు ఇంటి లోపలికి వచ్చి చూస్తే ఈచ్ అండ్ ఎవ్రీ వాల్ క్రాస్ ఉంటాయి అండ్ ఇగ్ర నో స్కిల్డ్ పీపుల్ వర్క్ ఇన్ ద కమ్యూనిటీ ఉంటుంది ఇంటి లోపల కొత్త ఫ్లాట్స్ లో కూడా సీపేజ్ మీరు మా ఫ్లాట్ కి వచ్చారంటే నేను చూపిస్తాను మీకు వాల్ ఎంత క్రాస్ గా కట్టుందో అనేది చూపాలి అదే అదే మేహా గానీ మోడీ కానీ ఇల్లు కట్టుకుంటే ఇలా వంకటింకర్ గా కట్టుకుంటారా వాళ్ళు వాటర్ లేకుండా ఉంటారా అక్కడ E సాంప్రదాయం ప్రేమ ఆప్యాయిత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటించడం టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ